పంచె కట్టుటనిన పనికి మాలినదని పలుకుచుంద్రు నేడు తెలుగువారు. సంప్రదాయమెటకు సాగిపోయెను స్వామి, తెలుగుదనము నిలుచు తెరవుగలదే. మాతృభాష పట్ల మమకారమే లేదు, వ్రాయలేరు నాలుగు వాక్యములను. చెప్పుకొనగ స్వామి సిగ్గుగానున్నది నాదు జాతి గూర్చి నలుదెసలును. పరశురామావతారము మరల భువిని ఎత్తుటకుగాను వేగమాయత్తపడుము. నీవు గలవన్న సత్యము నేతలకును స్వామి తెలుపంగవలయు నీ సమయమునను. కలులు గద్దె మీద కొలువు దీరిన ఎంత లెక్కలేని తనమునెక్కువైనా చక్కదిద్దవలెను సత్వరముగ నీవు ప్రజల క్షేమమరయ వలయు స్వామి. మనుజలోకమందు మరు జన్మమిడినను వగపులేదు కాని స్వామి, నిన్ను మరువకుండునట్లు వరమునిచ్చిన జాలు మోక్షమందినటుల మురిసిపోదు. నిన్ను నమ్మిన భక్తులు నీకు వలెనే భాగ్యవంతులు నౌచును వరలు చుందురనుటకే. నీవు నిండుగా నట్టి వైభవమును చాటుచునుంటివో స్వామి నిజము. గడపనొక్కటొకటి గడచి నీదరి చేరి నిలిచినంత చాలు నీ కటాక్ష వీక్షణాల వెలుగు రక్షగా తోచును. ధైర్యమదియే స్వామి ధరణి నాకు. శుక్రవారమద్ది సోమవారం మిది అనుచునేను నీకు ననువగునటులిడగలేను స్వామి. ఏ నివేదనమైన స్వీకరించి తృప్తి చెందవయ్యా. వైద్యశాలననిన వ్యాపారమే అయ్యే రోగి బ్రతికి కూడా రోదనమ్మే. అప్పు తీర్చలేక ఎతడు చావును గోరు స్వామి ట్రీటుమెంటు వైద్యుల కీడు. నిన్ను గనిన ఎప్పుడు నేత్రపర్వమ్ముగా అడుగదలచిన వియు నుడిగిపోవు. నీదు పాదయుగళి నాదు కాణాచిగా కానుపించు స్వామి మేను మరతూ.